తాడికొండ మండలం కంతేరు గ్రామంలో మైనర్ పిల్లల గొడవకు సంబంధించిన చిన్న కేసును అక్కడి కూటమి నేత చొరవతో సంబంధిత పోలీసులు వైసీపీకి చెందిన ఓ మహిళా నేతను సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకంగా తెల్లవారుజామున అరెస్టు చేయడాన్ని వైసీపీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు ఖండించారు. ఈ మేరకు మంగళగిరి కోర్టు వద్ద మీడియాతో మాట్లాడారు.
25వ తారీఖున జరిగిన ఒక చిన్న గొడవని పురస్కరించుకొని రాజకీయ ఒత్తిళ్లతో, రాజకీయ ఒత్తిడి అనడం కంటే తెలుగుదేశం పార్టీ కూటమి ఒత్తిడితో పోలీసులు ఒక ఫాల్స్ కేసుని పెట్టడం జరిగింది. దానిలో కంతేరుకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడి గెలిచినటువంటి ఎంపీటీసీ గారు కల్పన గారి మీద, మరికొందరి మీద 307 అటెంప్ట్ టు మర్డర్ కేసుని అనవసరంగా, అన్యాయంగా, ఫాల్స్గా పెట్టి ఈరోజు ఉదయం 3:20 3:30 కంతేరు గ్రామం పోలీసు బలగాలు వెళ్ళి సుమారుగా ఒక 4 వ్యానుల్లో ఒక 30-40 మంది పోలీసులు వెళ్ళి ఈ వలపర్ల కల్పన అనే అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ ఇంట్లో ప్రవేశించి ఆమెని మరికొందరిని అరెస్ట్ చేయటం జరిగింది. అంటే తెల్లారగట్టన 3:30 సమయంలో according to supreme court guidelines, చట్ట ప్రకారం ఒక మహిళ మీద అరెస్ట్ చేసేటప్పుడు సూర్యాస్తమయానికి ముందు, సూర్యోదయం తరువాత మాత్రమే చేయాలని గైడ్లైన్స్ ఉన్నప్పటికీ కూడా పోలీసు వారు వాటిని ఉల్లంఘించి 3:30కు అరెస్ట్ చేశారు. ఆమె నైటీలో ఉంటే, అయ్యా నేను నైటీలో ఉన్నాను, చీర కట్టుకొస్తాను అన్నా కూడా ఆమెను ఉపేక్షించుకోకుండా కార్లు ఎక్కించుకుని రావటం జరిగింది. సరే వచ్చారు. కోర్టులో ఏం రిమాండ్లు పడేశారంటే రిమాండ్ రిపోర్ట్లో తెల్లారగట్ట 6:30కు అరెస్ట్ చేసినట్టుగా పడే ఫాల్స్, అంటే పచ్చి అబద్ధం ఆడే పరిస్థితికి పోలీసులు దిగజారిపోయారు. ఎందుకు దిగజారని అడుగుతా ఉన్నా. ఎస్, మీరు అరెస్ట్ చేయండి, కేసు ఉంది కదా, అరెస్ట్ చేయండి. సూర్యాస్తమయానికి ముందో సూర్యోదయం తరువాతో మీరు అరెస్ట్ చేయొచ్చు, తప్పులేదు.
మహిళని ఈ విధంగా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం కూటమి ప్రభుత్వం యొక్క ప్రోద్బలంతో వారిని మెప్పించాలనే ఉద్దేశంతో సిఐలు, డిఎస్పీలు ఈ రకమైనటువంటి దారుణానికి ఇవాళ రాష్ట్రంలో పాల్పడుతున్నారనే విషయాన్ని దయచేసి ప్రజలు గుర్తించాలి. దీని మీద న్యాయస్థానంలో కూడా, హైకోర్టులో కూడా మేము పోరాడతాం. ఎందుకంటే ఇవాళ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర హాజరుపరిచినప్పుడు నలుగురిని హాజరుపరిస్తే నలుగురికి రిమాండ్ ఇచ్చారు. హాజరుపరిచినప్పుడు న్యాయవాదులు ఆర్గ్యూ చేస్తే ఆ ముద్దాయిని అడిగారు, అయ్యా మిమ్మల్ని ఎప్పుడు పట్టుకొచ్చారు అనే మహిళ ఇద్దరినీ కూడా, కల్పనతో పాటు ఇంకొక మహిళ కూడా ఉంది, మహాలక్ష్మి. వారు ఏం చెప్పారంటే కోర్టు వారితో రాత్రి 3:30కు మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు, మేము డ్రెస్ చేంజ్ చేసుకుంటాం అన్నా కూడా మాకు అవకాశం లేదని చెప్పడం జరిగింది. అది కోర్టు వారు రికార్డు కూడా చేశారు. ఈ రికార్డు అయిన దాని మీద తప్పనిసరిగా మేము హైకోర్టులో దీని మీద క్వశ్చన్ చేస్తామని కూడా.